భక్తి ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు, అమ్మగారి అమ్మవారి ఆశీస్సులు. ఈరోజు మనం దేని గురించి చెప్పుకుంటున్నాము అంటే కనుక, ఇప్పుడు గతంలో మనం అనేక తాంత్రిక వస్తువుల గురించి తెలుసుకున్నాం. అవి లక్ష్మీ గవ్వలని, గోమతి చక్రమని, దక్షిణావతి శంఖమని, లక్ష్మీ నరసింహ సాలగ్రామం అని, ఇలా ఎన్నో రకాలుగా మనం లాపింగ బుద్ధ దగ్గర నుంచి అనేక రకాలుగా మనం చెప్పుకోవటం అనేది జరిగింది. ఇప్పుడు ఈరోజు చెప్పుకునేది ఏంటి అంటే కనుక padarasa durgadevi, దీని గురించి మనం తెలుసుకుందాం. నిజానికి కొన్నేళ్ళ కిందట మనకి కేవలం పాదరస శివలింగాలు తప్ప వేరేవేవి కూడా మనకి పాదరసం రూపంలో లభించేవి కాదు, లభ్యమయ్యేవి కాదు. కానీ ఇవాళ గనక చూసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక వస్తువులు విక్రయించే సంస్థలు ఏవైతే ఉంటాయో అక్కడ మనకి ఇలా పాదరసంతో తయారు చేయబడిన లక్ష్మీదేవులు దొరుకుతాయి. తర్వాత మరి గణపతి విగ్రహాలు దొరుకుతాయి, పాదరస శివలింగాలు దొరుకుతాయి. అదే రీతిలో మనకిప్పుడు పాదరస దుర్గాదేవులు కూడా లభిస్తాయి. అయితే ఇక్కడ మనకేంటంటే ఈ padarasa durgadevi మనం తెచ్చుకుంటే ఏం జరుగుతుంది, తెచ్చుకుంటే మంచిదా కాదా, ఇది మనం మరి కొనుక్కోవచ్చా లేదా, ఇలాంటి ప్రశ్నలకి జవాబే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క padarasa durgadevi. padarasa durgadevi లభించితే గనక, అంటే మీరు ఏదైనా సరే అలాంటిది మీరు కొనుక్కోగలిగితే, లేదా ఇప్పటికే మీ ఇంట్లో గనక ఉంటే, ఇది ఏ రకంగా దీన్ని మనం పూజించాలి, ఎందుకోసం వినియోగించాలి, అది ఒక్కసారి మనం తెలుసుకుందాం. నిజానికి దుర్గాదేవిని ఆరాధించడం వల్ల కార్య విజయం లభించడం అనేది జరుగుతుంది. అంటే లక్ష్మీదేవిని మనం గనక పూజిస్తే సంపదలు వృద్ధి చెందటం అనేది అయితే ఉంటే, ఇక్కడ ఏదైనా సరే దుర్లభ కార్యాలు కూడా వాటిలో విజయం పొందడానికి durgadevi యొక్క ఆరాధన మనకి ఉపయోగపడుతుంది. అంటే మనకి ఏదైనా సరే ఎప్పుడూ సరే అనేక రకాలైన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ విజయం మనకి లభించడం లేదు. అనేక రకాలైన వ్యాపారాలు మారుస్తున్నాం, కొత్తవి ప్రయత్నిస్తూనే ఉన్నాం, ఎప్పటికప్పుడు అవి పడుతూ కొద్దిగా ఆశలోకి వెళ్ళటం, మళ్ళీ ఏదో రకంగా పడిపోతూ ఉంటాం. ఇలాంటివి ఎంతోమంది జీవితాల్లో మనం చూసి ఉంటాం.
కనుక మనం ఎంచుకునే రంగం ఏంటి? ఆ ఎంచుకున్న రంగంలో మనం ఎలా విజయం సాధించాలి? అంటే మానవ ప్రయత్నం దైవ సహాయం అన్నారు. మనం ప్రయత్నిస్తున్నాం, మన ప్రయత్నాల్లో సక్రమత ఉంది, మన ప్రయత్నాల్లో ధర్మ కార్యాచరణ ఉంది. అయినప్పటికీ కూడా విజయం మనకి అందని స్వర్గమే అవుతుంది, అందని ద్రాక్షే అవుతుంది. అందుకని ఇక్కడ మనం ఏంటి అంటే కనుక ఈ యొక్క పాదరస durgadevi అనేది ఏదైతే ఉంటుందో ఆ ప్రతిమ మనం ఇంట్లో తెచ్చుకుని పూజించినట్టయితే చాలా చక్కటి విజయాలు మనకి మన జీవితంలో లభించడం అనేది కూడా ఉంటుంది. అది ఎలా ఆరాధించాలంటే కనుక మరి మొట్టమొదటిసారిగా మనం ఈ యొక్క ప్రతిమని అందుకున్నాక లేక కొనుక్కున్నాక తీసుకొచ్చాక మన ఇంటికి ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు లేదా మంగళవారం నాడు ఈ యొక్క పూజ మాత్రం ఖచ్చితంగా మనం రాత్రిపూటే నిర్వహించవలసి ఉంటుంది, పగలు కాదు. ఇది రాత్రిపూటే చేస్తేనే సత్వర ఫలితం రావటం అనేది కూడా ఉంటుంది. కనుక మీరు మంగళవారం కుదురుతుందనుకుంటే మంగళవారం, శుక్రవారం కుదురుతుందనుకుంటే శుక్రవారం, ఇది రాత్రిపూట చేయాలి. ఇక్కడ మనం ఏంటి అంటే కనుక ఏదైనా సరే కలువ పువ్వు అంటే పద్మం ముగ్గు అంటాం కదా, ఈ యొక్క పద్మం ముగ్గు తొమ్మిది రేఖలతో మనం ముగ్గు వేయవలసి ఉంటుంది. దాని మీద మనము ఎర్ర వస్త్రం పెట్టి మీ ఇంట్లో ఏదైనా సరే వెండి పళ్ళెం లాంటిది ఉంటే కనుక వెండి పళ్ళెం, ఇక ఒకవేళ వెండి పళ్ళెమే మనకి లేదు అనుకుంటే మాత్రం ఏదైనా సరే మరి మట్టితో తయారు చేసిన ఏదైనా సరే పాత్ర అనేది ఉంటే కనుక అందులో ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ఈ పాదరసం ప్రతిమ durgadevi పెట్టి మీరు నేను చెప్పిన ఈ యొక్క మంత్రం ఏదైతే ఉంటుందో అది యాభై ఏడు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు పఠించవలసి ఉంటుంది. అది ఏంటి అంటే గనక అది కొద్దిగా మరీ కష్టమైనదైతే కాదు. అది ఏంటంటే గనక ఓం హ్రీం దుర్గే పారదేశ్వరి, అంటే పారదేశ్వరి అంటే కనుక పాదరస రూపంలో ఉన్నావిడి అని చెప్పి అర్థం. ఓం హ్రీం దుర్గా పారదేశ్వరి సర్వసిద్ధి క్లీం ఫట్, సర్వసిద్ధిం క్లీం ఫట్. ఈ రకంగా మీరు గనక ఆ రోజు నూట ఎనిమిది సార్లు చదివి కొద్దిగా పులిహార కానీ గారెలు కానీ నివేదన చేయవలసి ఉంటుంది. ఇక ఇది దీన్ని తీసుకి అంటే మనం పూజ చేసిన అనంతరం మనకి ఏదైనా సరే విడిగా ఎక్కడైనా పెట్టాలి అనుకుంటే కనుక మీ యొక్క బీరువాలో మీరు పెట్టుకోవచ్చు. అలా కాకుండా దేవుడి దగ్గర మీరు ఉంచేసుకోవాలనుకున్నా కూడా దేవుడి దగ్గర ఉంచేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇందాక నేను చెప్పింది ఏదైతే ఉంటుందో ఆ యొక్క మంత్రం ఏదైతే ఉంటుందో మీరు కొన్నాళ్ళు కొద్దిగా తీరిక చేసుకుని ప్రతిరోజు కూడా మనం బయటికి వెళ్ళబోయే ముందు కానీ, లేక లేచి వచ్చాక స్నానం చేసిన వచ్చిన వెంటనే కానీ ఒక కనీసం ఒక మూడు నెలలు ఆ రకంగా ఇరవై ఏడు సార్లు చదువుకుంటే చాలు. ఉత్తి రోజుల్లో మనం అప్పట్లాగా నూట ఎనిమిది సార్లు చదవక్కర్లేదు. ఇరవై ఏడు సార్లు లేదా తొమ్మిది సార్లు, తొమ్మిది లేదా ఇరవై ఏడు సార్లు చదువుకుని మీరు ఏదైనా సరే ఒక పని మీద వెళ్ళినప్పుడు కూడా చాలా కష్టమైన పని ఉంది, ఇప్పుడు నేను ఆ పనిలో విజయం సాధించడం అవసరం, నేను ఒక పెద్ద ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఆ ఇంటర్వ్యూలో విజయం సాధించడం అవసరం అనుకునే యొక్క ఏవైతే మనకి ప్రతిష్టాత్మకమైన కార్యాలు ఉంటాయో అలాంటప్పుడు కూడా ఈ యొక్క మంత్రాన్ని మీరు ఇరవై ఏడు సార్లు పఠించి ఆ యొక్క పాదరసమూర్తికి దండం పెట్టి.